ఆ కదిరి కోవేల వేలేవాడ కదిరి నరసింహ,
కదిరి కోవేల ఏలేవాడ కదిరి నరసింహ,
అయ్యా నీకే శరణయ్యా.
నీకే శరణయ్యా.
ఆ పెంచాల నరసింహారావ తలవో బిలేత,
పెంచాల నరసింహారావు
అయ్యా నీకే శరణయ్యా.
నీకే శరణయ్యా.
ఆ ముక్కోటి ఓ దేవతలను మదిలో తెలపినది,
ముక్కోటి ఓ దేవతలను మదిలో వెలిసినది,
అప్పుడమ్మే తెలపినదా.
మదిలో కొలిచినది.
ఆ ఏడు మంది బాలన్న గారిని మదిలో వేసినది,
ఏడు మంది వాళ్ళ గారిని మదిలో కొలిచినది,
అప్పుడమ్మే తెలపినదా.
అప్పుడమ్మే కొలిచినదా.
గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ
రామ రామ రామ ఓ రామ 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 రామ.
అరే ఏడు కొండల వేలేవాడ వెంకన్న రామ తిరుమలగిరి వాస.
ఏడు కొండల ఏలేవాడా వెంకన్న రామ వాస.
ఆనాడు వరమిచ్చిన వాడా ఈనాడే రావా అన్నామదిలేటి.
ఆనాడు వరమిచ్చిన వాడా ఈనాడే రామ అన్నమది లేకే.
అమ్మగారు, అమ్మా జనని, అమ్మగారు.
అదే చదువు అంతకే కూడా పదవా. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
అమ్మ ఎందుకమ్మయి వేళలోన నన్ను పిల్లతున్నవే.
అలాగే కదా తల్లి. వేళలోన అనదలతూ దున్నవే.
అమ్మ వేళ దానిలో వేళలోన నన్ను పిలతున్నవే.
అలాగే తెలుగునమ్మా.
వేళలోన అనదలతూ దున్నవే.
నన్ను ప్రతిండి పనులేమమ్మ నాతో తెలుపవా.
అలాగే పిండేటి పనులేవమ్మ నాతో నా దంపవే.
అమ్మ గోవింద నారాయణ మంటూ నన్ను విలతున్నవి.
అవును తల్లి,
గోవింద నారాయణ వంట నన్ను
అయ్యో అమ్మా రాజరాముద్దు కూతురా రవటియ చేరమ్మయో.
అమరాముదు కూతుర ఎవరికి నమ్మయో.
అమ్మా చిన్నాడ బిడ్డ, మన యొక్క ముత్యాల మనములు ఆటలాడుకోకుండా ఇలా పెద్దల నుంచి చోటుకి ఎందుకు వచ్చావు బిడ్డ?
అమ్మగారు. అవునమ్మా, అవును తల్లి, అలాగే తెలిపదనమ్మా.
అలాగనే వినిపించవమ్మా.
దండమమ్మ పదివేల దండమో మాయమ్మ గారు.
గోవిందా
అమ్మ నిన్ను గన్నదనని
నీకు దండమమ్మ పదివేలు దండమే మాయమ్మ గారు,
అయ్యా మమ్మల్ని
నా తల్లి కొండమ్మ.
నీ బంగారి గోపాదములతో నేనే
అవును కుమార్తె, అవును బిడ్డ. నారాయణ నీ బంగారు పాదములకు నేనే మృక్యదనే అమ్మ, నేనే మృక్యదనే.
అమ్మ నిన్ను వదిలితీన పనులే మీతో నేనే వెలిపెదను.
అవునమ్మా. గోవిందా
అమ్మ నేనే వెలిపెదను.
అమ్మ నిన్ను విడతీనా పరుణేమమ్మ నీతో నిలిపేదనే
అవును తల్లి.
అమ్మ, నీతో నిలిపేదనే.
గోవిందా నారాయణ. అమ్మగారు, మీ యొక్క బంగారు పదవులకు పదివేలు వదలమ్మా.
ఏమిటి కుమార్తె? అమ్మ దీర్ఘాస్తంభవా చల్లగా వర్ధిల్లవమ్మ కుమార్తె.
చాలా సంతోషం తల్లి.
అలాగనే నన్ను పిలచిండే పనులేమో కూడా నన్ను కాస్త ఎవరికి తెలుపు బిడ్డ.
అమ్మగారు, నా మనమున ఒక చిన్నికి కోరిక పుట్టింది, అదేమిటో అడగవచ్చునా తల్లి?
ఏమిటమ్మా ఏమిటమ్మా? నే మనమున ఒక చిన్ని కోరిక కలిగినది, అదేమిటో నన్ను అడగవచ్చు నా తల్లి అంటున్నావా?
అవునమ్మా. అవునమ్మగారు.
నువ్వు అడగవచ్చు, నేను వినవచ్చమ్మా.
అడిగినందుకు ఎటువంటి సందేహం కానీ కోపం కానీ లేదు కదా తల్లి?
అయ్యయ్యో, తల్లికి బిడ్డకు ఎలాంటి సందేహం ఉంటుందమ్మా? నీవు అడగవచ్చు, నేను తెలపవచ్చమ్మా.
అలాగే, చాలా సంతోషం తల్లి.
అలానే కుమార్తె.
అలాగే అడిగదనమ్మా. అమ్మగారు మాయమ్మగారు మాయమ్మగారు తల్లి కొండమ్మ.
అవునమ్మా. అయ్యో అమ్మగారు మాయమ్మగారు మాయమ్మగారు తల్లి కొండమ్మ.
లేచిన దేనికి స్వామి పోయేదను మాయమ్మ గారు.
అవును బిడ్డ,
ఆయన లేచిన దొన్న దేనికే వారిని పోయే
పదహారు జన్మలో తిరిగి వచ్చేదను మాయమ్మ గారు.
అవును కుమార్తె. తల్లి జనము జనము పదహారు జనములు తిరగి వచ్చాను మాయమ్మ గారు.
చేతివో అస్తముదోన గువ్వలతో లేదాను మాయమ్మ గారు.
తల్లి గుడి చేతిలో వస్తముదోన గువ్వలలో లేదాను మాయమ్మ గారు.
ఎడమ చేతివో అస్తముదోన ఎగరాతో లేదాను మాయమ్మ గారు.
తల్లి కొండమ్మ
కేకలేసివో గువ్వల తల్లి నేనేతో లేదాను మాయమ్మ గారు.
తల్లి కేకలేసివో గువ్వల తల్లి ఏదో లేదాను మాయమ్మ గారు.
సెలవు పెట్టివో నన్ను పంపగా మాయమ్మ గారు తల్లి కన్నమ్మ.
తల్లి వేడు గడియవో సెలవే వేసి నన్నే పంపమ్మ తల్లి కొండమ్మ.
అమ్మగారు,
ఏమిటమ్మా?
మా అన్నగారు వేసిన జొన్నశని కావలి పోవాలని, అందు గిరిమ గిరమ పదహారు గిరములు తిరగాలని, కుడి చేతి హస్తంతో గువ్వలు తోలాలని, ఎడమ చేతి హస్తంతో ఎగర తోలాలని, కేకలేసి గువ్వలతోని ఆనందపడాలని నామనమ్మని ఈ చిన్ని కోరిక పుట్టింది తల్లి.
అవును కుమార్తె. అవును. అవునా? అవును కుమార్తె. అవునా? ఏమిటమ్మా?
అవునమ్మా,
అదిగో ఊరికట్ట ఉత్తరాన వేడమంది మీ అన్నగారు కూడా జొన్నచేరి కావిచ్చారు.
అవును కదమ్మా,
ఆ ఒక జొన్నచేరికి కావిలి వెళ్ళాలని, అటు గెలమ గెలమ పదహారు గిరుములు తిరగాలని, కుడి వైపు హస్తముతో గుబల తోలాలని, ఎడమ వైపు హస్తముతో వెగిర తోలాలని, కేకలేసి గుబల తోలి ఆనందపడాలని మనసులోని చిన్ని కోరిక.
వెళ్ళాలని తిరగాలని తోలాలని. అవునమ్మా, అవును తల్లి.
అమ్మా చిన్నమ్మ, ఎవరు చెప్పి బిడ్డ
అమ్మగారు,
ఎవరు చెప్పి ముద్దులకు దూరానికి
అమ్మ చిన్నాడ బిడ్డ,
చిన్నాడ బిడ్డ
నీ ఎన్నలేసిన సొన్న తేనికి కావిలి పోరాదే బిడ్డ.
అన్నలతీన దొన్న శనికి కావిలే పోరాదా
అమ్మ కావిలి పోరాదే బిడ్డ.
కావిలే పోరాదే
అమ్మ సొన్న తేనికి కావిలి పోను ఆ కూలి వాళ్ళు లేరా మనకు
కావిలే పోను కూలి వాళ్ళు లేరా
మనకు చేతగాళ్ళు లేరా బిడ్డ.
చేతగాళ్ళు లేరా
తెలుసో తెలియని బాలకమ్మ ఎవరు చెప్పి అనారే బిడ్డ.
బాలకమ్మ ఎవరు చెప్పినారో
నీ అన్నలేసిన తొల్ల తేలికి కావిలి పోరాదే బిడ్డ.
అమ్మగారు అన్నలతీన దొన్న శని కావిలే పోవమ్మా.
అమ్మా చిన్నమ్మ, నీకు ఇలాంటి విషయాలన్నీ ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారు బిడ్డ?
అమ్మగారు, అవును తల్లి. అమ్మగారు,
మీ ఎన్నలేసిన తొల్ల చేరి కావిలి వెళ్ళాలంటే మన ఇంటి వద్ద కూలి వాళ్ళు ఉన్నారు, ఇదిగో మన ఇంటి వద్ద చేతగాళ్ళు కూడా ఉన్నారే.
అవునమ్మా, ఉన్నారు కదా తల్లి, ఉన్నారమ్మా.
ఇలాంటి విషయాలన్నీ
అవును తల్లి.
నీకు ఎవరు చెప్పారు తల్లి?
ఎవరు చెప్పిరి ఎవరు నేర్పిరి అంటున్నావా?
అవును కుమార్తె.
అమ్మగారు, ఎవరు చెప్పలా ఎవరు నేర్పలా మాయమ్మ గారు తల్లి కన్నమ్మ.
తల్లి
నాడే మాయమ్మ గారు.
ఆ
దేనికి కావిలి పోయేదాను మాయమ్మ గారు.
ఆయన లేచిన దొన్న దేనికి అవి పోవాలా
గెలుము గెలుము పదహారు గెలుములు తిరిగి వచ్చేదాను మాయమ్మ గారు.
తిరిగి వచ్చాడాను.
గద్దలనమ్మ తేడా బొమ్మ తల్లి కొండమ్మ.
మూడు మంది
అమ్మగారు, నాకు ఎవరు చెప్పలేదు, ఎవరు నేర్పలేదు.
అవును, అవునా?
మా అన్నగారు వేసిన దొన్నసేనికి నేనే స్వయాన వెళ్ళాలని అక్కడ గినుము గినుము పదహారు వేలు తిరిగి ఆహ్లాదకరంగా కేకలేస్తూ గువ్వలు దొల్లుతూ ఆనందపడాలని నా మనసులో నీ కోరిక పుట్టిందే తల్లి.
అవును బిడ్డ, అవునా? అవును కుమార్తె. ఆహా, ఏమిటి?
అవునమ్మా,
నాకు ఎవరూ చెప్పలేదు, ఎవరు కూడా నేర్పించలేదు.
అవును తల్లి,
అన్నలేచిన దొరచని కావిలి వెళ్ళి ఆనందపడాలని నీ మనసులోని చిన్ని కోరిక.
అవునమ్మా,
ఎంత మాట, ఎంత మాట!
అవును తల్లి,
నీ మాట నేను ఎందుకు కదనాలి బిడ్డ?
అవునమ్మా.
అలాగే నీ పంపిస్తా, వెళ్ళొస్తావా మరి?
పంపిస్తావా తల్లి?
పంపిస్తా బిడ్డ.
చాలా చాలా సంతోషం తల్లి.
ఆ అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ, తగిడ తగిడ తగ అమ్మా మాయమ్మ బంగారు చిన్ని కుదురా,
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ
నీ అన్న లేచిరమ్మ ఆ జన్న తేడు తల్లి,
అనలేచినమ్మ ఆదాన దేనికమ్మ
నీ అన్న లేచిన జొన్న తేలికి కావిలి పోవమ్మా.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ
అమ్మ వెండి వడసలమ్మ బంగారు గుళ్ళు తల్లి,
ఆ ఎదురమ్మ బంగారు పగడగుళ్ళు
అమ్మ వెండి వడసల బంగారు గుళ్ళు చేతికి వచ్చదను.
అమ్మ బంగారు చిన్నమ్మ
గెనము గెనములమ్మ పదహారు గెనములమ్మ
దినము దినములమ్మ పదహారు దినములమ్మ
తల్లి, గెనము గెనము పదహారు గెనములు తిరగి రావమ్మ.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ
ఏడు గడియలమ్మ నీకు సెలవే పెట్టదను.
ఎడగడియలమ్మ నీ సెలవే పెట్టదనే.
ఏడు గడియల లోపల తల్లి తిరగి రావమ్మా.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మా, ఏ ప్రకారముగా ఇదిగో వెండి వడసల బంగారు మగడిగులు కూడా నీ చేతికిచ్చాను.
అమ్మగారు చాలా సంతోషమమ్మా.
ఏడు మంది చెలికెత్తలని వెంట తీసుకుని మీ ఎనలేతులు దొరచేరి కావిలి వెళ్ళి అక్కడ గినుము గినుము పదహారు గినుములు తిరుక్కొని వేడు గడియల మాత్రం సెలవు పెట్టాను సుమా.
వెళ్ళి అవునమ్మా, అవునా తల్లి,
చాలా తొందరగా తిరుక్కుని వస్తావు బిడ్డ.
అలాగే తిరుగుని వస్తానమ్మా.
అయినా నిన్ను ఒక్కదాన మాత్రం పంపించనమ్మా.
అవునా తల్లి,
అయినా నీ తోటి ఏడు మంది చెలికెత్తిని కూడా వెంట తీసుకుని వెళ్తావా?
అలాగే తీసుకుని వెళ్తానమ్మా.
ఎవరు కావాలా కోరుకో బిడ్డ.
నాకు మన
అమ్మా చెలికెత్తా
చెలికెత్త నిద్రపోతాను. ఇట్లా చెలికెత్తలు వస్తే అక్కడ నిద్రపోతాను, నా పరిస్థితి ఏం కాదమ్మా.
అమ్మా అమ్మా చిన్నమ్మ తొనచేరి కావిలి వెళ్తుంది,
ఇట్లా తూ
అవులే,
జాగ్రత్తగా వెళ్ళమ్మా.
తొందరగా వెళ్తాం మేము కూడా.
వద్దుమ్మా, ఆ చెలికెత్త వద్దుమ్మా. అటు తూగుమగంతో అంటే నాకు చాలా ప్రాబ్లమ్స్
ఏ
ఏమ్మా?
వస్తాయి. ముందే ఆడపిల్లను
తూగుతా
లేదమ్మా, చేను కాడికి పందులు వచ్చాయని అందుకని తన్ని.
అమ్మా.
అమ్మా అవునా?
ఆ చిలికెత్త వద్దు కానీ ఇక్కడ కొత్తగా తాళాలు కొడుతున్నారు మా, చాలా హుషారుగా.
అయ్యయ్యో
ఆ రెండు చిలికెత్తలు ఇస్తే పెళ్ళొస్తానమ్మా.
వల్ల అయినా నీకెవరు కావాలో కానీ తొందరగా తీసుకుని వెళ్ళి బిడ్డ.
అవునమ్మా, అవును తల్లి, అలాగే వెళ్ళి వచ్చేతానమ్మా.
అలాగనే వెళ్ళొస్తావా?
వెళ్ళొస్తాను తల్లి.
చాలా సంతోషంగా తెలంగాణ వెళ్ళి నాయనా.